హాయ్ అండి, నేనైతే మల్లికార్జున హోమ్స్ మార్కెట్కి అయితే వెళ్ళాను. అక్కడైతే నేను కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. ఆ సామాన్లు మీతో షేర్ చేసుకుంటున్నాను. డెటాల్ అయితే కొన్నాను. దాని ఎంఆర్పి వచ్చి 40 రూపీస్, కానీ మనకి కాస్ట్లో 39 రూపీస్కే ఇచ్చారు. సెకండ్ వచ్చి వత్తులు 10 రూపీస్, మనకు కూడా ఇక్కడ 10 రూపీసే ఇచ్చారు. తర్వాత కారం మన కాస్ట్ వచ్చి 50 రూపీస్, కానీ ఇక్కడైతే మనకి 39 రూపీస్కే ఇచ్చారు. నెక్స్ట్ హ్యాండ్ వాష్ దండి. హ్యాండ్ వాష్ అయితే మనకి ఇక్కడైతే buy one get one free, కానీ మనకి క్లియరు మనకి ఆఫ్ మా ఇష్టం అండి. ఇక్కడ బై వన్ గెట్ వన్ అయితే ఉంది. మా ఇష్టం ప్రకారం మేము ఒక్కటే తెచ్చుకున్నాం. దీని కాస్ట్ వచ్చి 999, మనకైతే 49 రూపీస్కి వచ్చింది. తర్వాత ఈ అగరబత్తీలు వచ్చి మనకి కాస్ట్ వచ్చి ఇక్కడ అయితే 75 రూపీస్ అయితే ఉంది. ఇక్కడైతే మనకి 72 రూపీస్కి వచ్చింది. తర్వాత కంఫర్ట్స్ కుల్లలా అమ్ముతున్నారు. దాని కాస్ట్ వచ్చి మనకి 39 రూపీస్ పడింది. తర్వాత డవ్ షాంపూస్ హెయిర్ పెట్టుకుంటారు కదా, ఇది కూడా కుల్లలానే పడింది. దీనికి 30 రూపీస్ పడింది. సోడా కాస్ట్ వచ్చి ఇక్కడ మనకైతే 13 రూపీస్ ఉంది, కానీ ఇక్కడ అయితే వీళ్ళు 10 రూపీస్కి ఇచ్చారు. తర్వాత ఈ బిస్కెట్ కేక్, ఈ కేక్ కాస్ట్ వచ్చి కానీ ఇక్కడ వాళ్ళు మనకి 90 రూపీస్కి అయితే ఇచ్చారు.
19.
19 రూపీస్కి అయితే ఇచ్చారు. మొత్తం ఈ అన్ని సామాన్లకి వాళ్ళైతే మనకి 308 రూపీస్ అయితే కౌంట్ చేసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.